హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదండి, షాంపూ అండి. షాంపూనైతే మనం క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూస్ చేసుకోవచ్చండి. ఒక వన్ రూపీ షాంపూ ఉంటే చాలండి, మన ఇల్లంతా క్లీన్ చేసుకోవచ్చండి. అది ఎలా అనేది, ఏమేం క్లీన్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో అయితే నేను చూపించబోతున్నానండి. నేనైతే వన్ రూపీ షాంపూ ఒకటేనండి తీసుకునింది. ఈ వన్ రూపీ షాంపూ తోటి నేను అన్ని క్లీన్ చేయబోతున్నానండి. ఇల్లు ఇంట్లో ఉండే వాటన్నిటిని క్లీన్ చేయొచ్చండి. అది ఏమేం క్లీన్ చేయబోతున్నాము ఏంటి అనేది మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. క్లీనింగ్ పర్పస్కి షాంపూ అనేది చాలా బాగా యూస్ చేసుకోవచ్చండి. వేరే ఏమీ అవసరం లేదండి, మనకు ఒక షాంపూ ఉంటే చాలండి. నేనైతే ఒక బాటిల్ తీసుకున్నానండి. ఆ బాటిల్కి వచ్చేసరికి క్యాప్ ఉంటుంది కదండి, దానికైతే హోల్స్ అనేది పెట్టుకున్నానండి. డిస్పోజబుల్ బాటిల్స్ ఏవైనా ఉంటే అవి తీసుకోండి. నా దగ్గర అయితే ఇది ఓపెన్ చేసిందేనండి, సగం సగమే ఉందని నేను టూ వేస్తున్నానండి. అంటే వన్ రూపీ ప్యాకెట్ ఒక్కటే వాడుతున్నానండి నేను. ఆల్రెడీ ఓపెన్ చేసి ఉన్నాయని వేసేస్తున్నానండి అంతే. చూడండి, ఇలా షాంపూ వేసుకున్న తర్వాత మనం కొంచెం వాటర్ అయితే వేసుకుందామండి. వేసుకున్న తర్వాత బాటిల్ చూపించాను కదండి, అలాంటి బాటిల్స్ ఏమున్నా సరేనండి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ బాటిల్ క్యాప్ ఉంటుంది కదండి, క్యాప్ క్యాప్కి అయితే హోల్స్ పెట్టుకోండి. వేడి పెట్టుకొని హోల్స్ పెట్టుకోండి. ఫోర్క్తో అయినా ఏదో ఒకటి మన దగ్గర ఉంటుంది కదండి, ఏదో ఒకటి తీసుకొని మనం హోల్స్ అయితే పెట్టుకోవాలండి. చూడండి, నేనైతే వాటర్ అయితే వేసానండి. ఎంత నురుగొచ్చిందో చూసారు కదండి. అసలు క్లీనింగ్ పర్పస్కి ఎన్ని విధాలుగా క్లీన్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే ఐటమ్స్ అన్నిటినీ అప్పటికప్పుడు మనం మిలమిలా మెరిసేటట్టు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ tips అన్నింటిలో మీకు ఈ టైప్ ఏ టిప్ నచ్చిందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, ఈ విధంగా అయితే మనం బాటిల్ అయితే వేసుకుంటున్నామండి. కొంచెం కోల్డ్ కాఫ్ ఉందండి, అందుకోసమని గొంతు ఏమైనా ప్రాబ్లంగా ఉంటే ఏమనుకోవద్దండి, అందువల్లే కొంచెం గొంతు అయితే బాగాలేదండి. అయితే నేనైతే క్యాప్కి అయితే హోల్స్ పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత మనం మనమైతే రెడీ చేసుకున్నాం కదండి, ఆ వాటర్ని అయితే బాటిల్ అయితే వేసేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత మనం ఏమేమి క్లీన్ చేయబోతున్నాము అనేది చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టిప్ వచ్చేసరికి మన దగ్గర సింక్ అయినా వాష్ బేసిన్ అయినా ఏదైనా అండి, ఏదైనా ఉంటుంది కదండి, దాన్ని అయితే మనం ఈ వాటర్ అనేది స్ప్రే చేసుకొని మనమైతే చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చండి. మీరు క్లీన్ అయిన తర్వాత, క్లీనింగ్కి ముందు చూస్తున్నారు కదండి, క్లీన్ అయిన తర్వాత ఒక్కసారి చూస్తే మీకే అర్థమవుతుందండి ఎంత బాగా క్లీన్ క్లీన్ అవుతుంది అనేది. చాలా షైనీగా మనం షాంపూ వాడుతున్నాం కాబట్టి ఏది ఏది వాడినా సరేనండి, మనం ఏది క్లీన్ చేసినా సరే మనకు చాలా షైనీగా అనిపిస్తుందండి. ఆ షాంపూలోనే ఏదో మ్యాజిక్ ఉందండి, అసలు అంత బాగా షైనీగా అయితే అయిపోతుందండి. మీరు ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుందండి. నేనైతే డీటెయిల్గా ఈ వీడియోలో అయితే షాంపూ గురించి క్లియర్గా చెప్పబోతున్నానండి.
చూడండి, ఈ విధంగా మన దగ్గర ఏమైనా బ్రష్ అలాంటిది ఏమైనా ఉంటే దాన్ని తీసుకుని అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాము అని అంటే క్లీన్ అవుతుందండి. అంతేకాకుండా స్టీల్ ట్యాప్స్ ఉంటాయి కదండి, ఆ ట్యాప్స్ని కూడా చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే మెల్లమెల్ల మెరిసిపోయేటట్టు చేసుకోవచ్చండి. మనకి చిన్న ప సైడ్స్ హోల్స్ సైడ్స్ కొంచెం చిన్న ప్లేస్లో అలా ఉన్నప్పుడు మనమైతే బ్రష్తో అయితే ఈజీగా అవుతుంది కాబట్టి నేనైతే ఒక బ్రష్, ఓల్డ్ బ్రష్ ఉంటుంది కాబట్టి ఆ బ్రష్ తోటి అయితే క్లీన్ చేస్తున్నానండి. వెనక వైపు అయితే మనకి పెద్ద పెద్దవి పెట్టుకుంటే మనకు దూరదు కదండి, కాబట్టి నేను చిన్న బ్రష్తో అయితే తీసుకొని క్లీన్ చేస్తానండి. క్లీన్ అయినాక చూసారు కదండి, ముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మిర్రర్ అండి. ఈ మిర్రర్ని అయితే నేను అదే షాంపూ వాటర్తో అయితే క్లీన్ చేసి చూపిస్తానండి. ముందు ఎలా ఉంది తర్వాత ఎలా ఉంది అనేది చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూడండి, ఇదైతే పక్కకు పెట్టేసిన మిర్రర్ అండి. చాలా డస్ట్ అయితే ఉందండి దీనికైతే. నేనైతే ఇప్పుడు దాన్ని అయితే నీట్గా క్లీన్ చేసి చూపించబోతున్నాను అండి. జస్ట్ వాటర్ అనేది ఫ్యూ డ్రాప్స్ అయితే వేసానండి. వేసిన తర్వాత మన దగ్గర పాత బట్ట ఏదైనా కాటన్ క్లాత్ అయినా ఏదైనా పాతది ఉంటే అదైతే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఆ వాటర్ని అయితే నీట్గా తుడిచేసుకోవాలండి. ఎప్పుడైనా సరేనండి, మిర్రర్ అనేది క్లీన్ చేసేటప్పుడు పెద్ద మిర్రర్ అయినా చిన్న మిర్రర్ అయినా ఏదైనా అండి, మనం క్లీన్ చేసేటప్పుడు మాత్రం వాటర్ వేసి క్లీన్ చేసిన తర్వాత లైట్గానే అండి, వాటర్ ఎక్కువ వేయదండి. అదే షాంపూ వాటర్ క్లీన్ చేసిన తర్వాత మనం న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, ఆ న్యూస్ పేపర్తో తోటైతే క్లీన్ చేయాలండి. ఆ న్యూస్ పేపర్ని కూడా ముడి చేయకూడదండి. మనకి న్యూస్ పేపర్ అనేది చిన్న చిన్న పార్ట్స్ చేసుకుని ఆ పార్ట్స్ని అలానే క్లీన్ చేయాలండి. అలా క్లీన్ చేస్తే చాలా బాగా క్లీన్ అవుతుందండి. ఎంత నీట్గా క్లీన్ అయిందో చూసారు కదండి, చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. తర్వాత అయితే నేను అదే వాటర్ని స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, ఆ స్ప్రే బాటిల్లో అయితే వేసుకుంటున్నానండి. నా దగ్గర అయితే ఇది ఉంది కాబట్టి ఇది వాడుతున్నానండి. మీ దగ్గర ఏ స్ప్రే బాటిల్ ఉన్నా సరేనండి, దాన్ని ఆ స్ప్రే బాటిల్ అయితే వేసుకుందామండి. కొన్ని కొన్ని మనం క్లీన్ చేసుకోవాలంటే స్ప్రే చేస్తేనే క్లీన్ చేసుకునే దానికి కుదురు కుదురుతుంది కాబట్టి నేను స్ప్రే స్ప్రే బాటిల్ అయితే వేసుకున్నానండి. ఇది వచ్చేసరికి ఇప్పుడు కబ్బోర్డ్స్ ఉంటాయి కదండి, ఆ కబ్బోర్డ్స్ని అయితే మనం క్లీన్ చేసుకునే దానికి షాంపూ వాటర్ అయితే యూస్ చేసుకోవచ్చండి. చూడండి, నేను లైట్గానే స్ప్రే చేస్తున్నానండి, ఎక్కువ కూడా కాదు. ఇప్పుడు కబోర్డ్స్ అనేవి క్లీన్ చేసుకునే దానికి ప్రాసెస్ ఉందండి, కానీ కబోర్డ్స్ అనేవి నేను ఆల్రెడీ ఒక వీడియో ఫుల్ వీడియో చేశానండి, ఎలా క్లీన్ చేయాలి అనేది. అది చేయాలి అని అంటే మనకు కొంచెం ఎక్కువ టైం ఉండాలండి. ఇప్పుడు మనకి ఏమైనా ఫంక్షన్స్ జరుగుతున్నాయి, మనకి ఎవరైనా వస్తున్నారు, గెస్ట్ వస్తున్నారు, అలాంటప్పుడు మనం వెంటనే క్లీన్ చేసుకోవాలి, వాళ్ళకి నీట్గా ఉండాలి, మనకి నీట్గా కనిపించాలి అని అంటే మనకు వెంటనే క్లీన్ చేసుకోవాలి. అలాంటప్పుడు మనం అవన్నీ చేసుకుంటూ ఉంటే టైం సరిపోదు కదండి. మనం ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ వీటిని మనం ఆ విధంగా క్లీన్ చేసుకోవాలంటే మనకంత టైం ఉండదు. మనకి త్వరగా అవ్వాలి అని అనుకున్నప్పుడు మనం త్వరగా క్లీన్ చేసుకోవాలి, మనకి ఎక్కువ టైం లేదు అన్నప్పుడు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగా క్లీన్ అవుతుందండి. కబోర్డ్ అయితే ఎంతో బాగా క్లీన్ అయిందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ డోర్ ఉంటుంది కదండి, ఆ డోర్ని కూడా నేనైతే జస్ట్ లైట్గానే వాటర్ వేసానండి. ఎక్కువ ఎక్కువ స్ప్రే చేయలేదండి వాటర్ని అయితే, ఎక్కువ స్ప్రే చేయకుండా లైట్గానే స్ప్రే చేసి నేనైతే తుడుస్తున్నానండి. తుడిచిన తర్వాత ఎలా ఉందో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఈ షాంపూ వాటర్ని అయితే మనం బట్టలు అనేవి కొత్త బట్టలు ఉంటాయి కదండి, ఆ కొత్త బట్టలు అనేవి మనం కలర్ చేంజ్ అవుతుందని మనం షాంపూ వాటర్లో పెట్టుకొని క్లీన్ చేసుకున్నాము అని అంటే కలర్ పోకుండా ఉంటుందండి, నీట్గా ఉంటుంది, మంచి స్మెల్తో ఉంటుందండి. ఈ షాంపూని అయితే అలా కూడా యూస్ చేసుకోవచ్చండి. కొత్త బట్టలు క్లీన్ చేసుకునేదానికి కూడా షాంపూని అయితే చాలా బాగా యూస్ చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడైతే నెక్స్ట్ వచ్చేసరికి చైర్స్ ఉంటాయి కదండి. చైర్స్ అనేవి మనం ఊరికే జస్ట్ కూర్చుంటామే కానీ ఎప్పుడైతే క్లీన్ చేసుకోమండి. ఈ విధంగా మనం షాంపూ వాటర్ తోటి చైర్స్ అనేవి క్లీన్ చేసామంటే చాలా బాగా క్లీన్ అవుతుందండి. చూడండి, మనము వెనక ఆనుకొని ఉంటాం కాబట్టి మనం ఆయిల్ అనేది పెట్టుకుంటాం కాబట్టి ఆయిల్ జిడ్డు అనేది, పిల్లలు ఉన్నారు అని అంటే వాళ్ళు ఏదంటే అది తింటారు కదండి, తినింది అదంతా చైర్కి పూసేయడము అలా చేస్తారండి. వీటినైతే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటున్నామంటే చాలా నీట్గా బాగుంటుందండి. ఈ షాంపూ వాటర్తో క్లీన్ చేస్తే మనకు కొత్త చైర్స్ మాదిరి షైనీగా బాగుంటుందండి. ఒక్కసారి చూస్తే మీకే అర్థమవుతుందండి ఎంత బాగా ఎంత బాగుంది అనేది. ఇంత నీట్గా మనం ఒక షాంపూ వాటర్ తోటి మనం ఎన్ని రకాలుగా క్లీనింగ్ పర్పస్కి వాడుతున్నామో చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా బాగా క్లీన్ అవుతుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి విండోస్ ఉంటాయి కదండి, ఆ విండోస్ని అయితే ఫస్ట్ అయితే మనం డస్టింగ్ అనేది బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్తో డస్టింగ్ అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం షాంపూ వాటర్ అనేది ఇప్పుడు చూపించాను కదండి, ఆ స్ప్రే బాటిల్ ఉంది కదండి, ఆ స్ప్రే బాటిల్లో కొంచెంగా మనం విండోస్ మీద అయితే ఆ సైడ్స్ అదంతా ఉంటుంది కదండి, అక్కడైతే ఒక్కసారి స్ప్రే చేసేస్తే మనం నీట్గా క్లీన్ చేసుకున్నాము అని అంటే విండోస్ కూడా చాలా బాగా క్లీన్ అవుతాయండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి tips ఉన్నాయండి, ఒక్కసారి అవన్నీ కూడా చూడండి. అవన్నీ ఎలా ఉన్నాయో, మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. అదే షాంపూ వాటర్తో మనమైతే స్టవ్ని అయితే చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, స్టవ్ మీద అయితే ఎంత డస్ట్ ఉందో మీకే చూస్తే మీకు అర్థమవుతుందండి. మనమైతే నేను చూపించాలని దాన్ని అయితే అలానే పెట్టానండి. మనమైతే నైట్ అనేది క్లీన్ చేసుకుంటాం కదండి స్టవ్ని, ఇలా క్లీన్ చేసుకునేటప్పుడు మనం ఇలా షాంపూ వాటర్తో క్లీన్ చేసాము అని అంటే చాలా బాగుంటుందండి. చాలా షైనీగా మనం కొత్త స్టవ్ తెచ్చుకున్నామా అన్నంత షైనీగా చాలా బాగుంటుందండి. మాదైతే చాలా ఓల్డ్ స్టవ్ అండి, అందుకోసమని ఇలా ఉంది. కానీ మీరు మీరైతే మాత్రం మంచిగా ఒక్కసారి ఇలా తయారు చేసుకొని స్ప్రే బాటిల్లో పెట్టుకొని మనం స్టవ్ స్టవ్ అనేది రోజు ప్రతిరోజు అయితే తుడుచుకుంటాం కదండి. ఈ వాటర్ని అయితే చాలా బాగా యూస్ చేసుకోవచ్చండి. షా చాలా షైనీగా చాలా బాగుంటుందండి. మంచి సువాసన వస్తుందండి. షాంపూ వాటర్ ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసు కదండి, అంత మంచి స్మెల్తో స్మెల్ వస్తుందండి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. మనం కిచెన్ స్టవ్ పైన, స్టవ్ కింద, స్టవ్ బ్యాక్ సైడ్ ఉంటుంది కదండి, ఆ బ్యాక్ సైడ్ కూడా క్లీన్ చేసుకోవచ్చండి.
ఒకే ఒక్క వన్ రూపీ షాంపూ తోటి మనం ఎంత బాగా క్లీన్ చేసుకుంటున్నాము, ఇది ఎంత బాగా క్లీనింగ్ పర్పస్కి ఉపయోగపడుతుంది అనేదేనండి ఈ వీడియో అయితే. తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చూడండి, మనం కౌంటర్ టాప్ ఉంటుంది కదండి, ఆ కౌంటర్ టాప్ని అంతా క్లీన్ చేసుకోవచ్చు అండి. స్టవ్ బ్యాక్ సైడ్ క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనమైతే ఆ షాంపూ వాటర్ తోటి అన్నిటిని అయితే చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. మిక్సీ అండి. మిక్సీ అనేది ఉంటుంది కదండి, మిక్సీని కూడా మనం అదే వాటర్ స్ప్రే చేసి చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు అండి. చూడండి ఎలా ఉందో మిక్సీ అనేది. ఇప్పుడు క్లీన్ చేశాక చూస్తే మీకే అర్థమవుతుందండి, చాలా బాగా క్లీన్ అవుతుందండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. జస్ట్ ఆ వాటర్ని అయితే మనం స్ప్రే చేస్తామండి. స్ప్రే చేసి ఒక క్లాత్ అయినా మనం తుడుచుకునేది ఉంటుంది కదండి, దాన్ని అయితే తీసుకొని మనం క్లీన్ చేయడమేనండి. ఈ విధంగా అయితే మనం చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు అండి. సింక్ ఉంటుందండి, సింక్ సింక్లో క్లీన్ చేసుకోవచ్చు. సింక్ పైన ఉంటుంది కదండి, ట్యాప్ ఉంటుంది, ట్యాప్ క్లీన్ చేసుకోవచ్చు. సింక్ వెనకాల ఉంటుంది కదండి, అక్కడ కూడా మనం యూస్ చేస్తుంటాం కాబట్టి వెనకంతా గారపట్టి ఉంటుందండి, ఆ వా దాన్ని క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే షాంపూ వాటర్ని అయితే క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా వాడుకోవచ్చు అండి. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.